దేవుని నామానికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. మరి ఒకసారి అవకాశం ఇచ్చిన దేవునికి సేవకులకు కూడా వందనాలు. ఈరోజు వాక్య భాగంగా యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, ఈ అధ్యాయం మొత్తంలో కూడా ఏమి రాయబడి ఉందంటే, దేవాలయంలో ఇజ్రాయేల్ ప్రజలు చేస్తున్నటువంటి హేయ కృత్యాలు, హేయ కృత్యం కంటే మరి ఒకటి అత్యధికమైన హేయ కృత్యాలు ఎక్కడ వారు చేస్తున్నారు అని చెప్పి ఇక్కడ స్వయంగా దేవుడే భక్తుడైనటువంటి యెహెజ్కేలును ఆయన లేపి పట్టుకొని తీసుకువెళ్ళి ఆ దేవాలయంలో ఆయన దింపి ఇజ్రాయేలీలు దేవాలయంలో చేయుచున్నటువంటి హేయ కృత్యాలు, అత్యధికమైనటువంటి హేయ కృత్యాలు ఆ యెహెజ్కేలు భక్తునికి చూపిస్తా ఉన్నాడు. చూపించి ఇదిగో వీటన్నిటిని బట్టి నేను వారిని శిక్షింపక ఉంటానా అని చెప్పి చివరి వచనాల్లో రాయబడి ఉంటుంది. అయితే ఎందుకు ఈ మాటలు మనం చెప్పుకుంటున్నామంటే, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వరకు ఉన్నటువంటి వచనాలు. మీ దేహము దేవుని వలన
మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీకు అనుగ్రహింపబడి పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని చెప్పి భక్తుడైనటువంటి పౌలు ఈ మాటలు చెప్తా ఉన్నాడు.
మీరు ఎరుగరా? మీరు మీతో
ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నదని మీకు తెలీదా? తెలుసు కదా. అది ఈ దేహాన్ని మీకు అనుగ్రహించిన వారు ఎవరు? దేవుడే మీకు అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడంటే ఆయనకు ఆలయముగా ఇది ఉండాలని చెప్పి ఆయన దీనిని మనకు అనుగ్రహించాడని చెప్పి భక్తుడు ఇక్కడ సెలవిస్తా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఈ దేహం ఏమై ఉన్నది? దేవుని యొక్క ఆలయమై ఉన్నది. గతించిన దినాల్లో మనం కొన్ని విషయాలు చూసాం. ఏంటంటే హైందవ సంబంధించి ఒక గుడిలో ప్రసాదం తయారు చేసే దగ్గర కల్తీ నెయ్యి కలిపారని చెప్పి ఒక విషయం మీద ఈ దేవాలయం మొత్తం అపవిత్రం అయిపోయింది, దీన్ని వెంటనే సంప్రోక్షణ చేయాలి, దీన్ని పవిత్రపరచాలని చెప్పి గతించిన దినాల్లో మనం కొన్ని విషయాలు విన్నాం, చూచాం. అంటే అపవిత్రమైనటువంటి నెయ్యి ఆ ప్రసాదంలో కలపటం వలన ఇప్పుడు ఆ దేవాలయం ఏమైపోయిందంట?
అపవిత్రం అయిపోయిందని చెప్పి వాళ్ళు దాన్ని అంతటిని మళ్ళా సంప్రోక్షణ చేశారు. దాన్ని మొత్తాన్ని శుభ్రంగా కడిగి దాన్ని చేయవలసినటువంటి యాగాలు అవన్నీ చేసి మరలా ఆ స్థలాన్ని మొత్తాన్ని ఏం చేశారు? శుద్ధీకరించారు, పవిత్రపరిచారు. అది వారికి ఒక ఆలయమై ఉన్నది. అంటే స్వయంగా వారి దేవుడు అక్కడ నివసించేటువంటి ప్రదేశం అని చెప్పి వారి యొక్క నమ్మకం. అయితే దేవాలయం అనేది దేవుడు నివసించేటువంటి స్థలం, దేవుడు పూజింపబడేటువంటి స్థలం, దేవుడు నివసించేటువంటి స్థలం. అటువంటి స్థలాన్ని దేవుడు మనకు ఈ దేహం రూపంలో ఇచ్చాడు. ఈ దేహంలో ఆయన హృదయాన్ని ఒక సింహాసనంగా చేసుకొని ఆ సింహాసనం మీద కూర్చొని మనల్ని ఆయన దేవాలయంగా చేసుకొని మనలో ఆయన ఉండి ఆయన మహింపరచబడాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఆలయం అనే మనం దేన్నైతే చెప్పుకుంటామో ఆ ఆలయం అనేది దేవునికి సంబంధించింది. అది దేవుడు నివాసం ఉండేటువంటి స్థలం, దేవుడు పూజలు అందుకునేటువంటి స్థలం. అందుకనే మొదటి రాజులు ఎనిమిదవ అధ్యాయం పదో వచనంలో భక్తుడైనటువంటి సొలొమోను దేవుని కొరకు ఒక ఆలయాన్ని నిర్మించినప్పుడు ఆ ఆలయాన్ని ప్రతిష్ఠిత చేసిన తర్వాత అక్కడ దేవుడు తన మహిమను ఆ స్థలం మీద, ఆ ఆలయం మీద ఉంచినట్లుగా మనం చూస్తాం. యెహోవా తేజో మహిమ ఎక్కడ ఉంది?
యెహోవా మందిరములో నిండుకొనగా.
మందిరం మొత్తం కూడా ఏమైపోయింది? దేవుని మహిమ నిండుకునుంది. అంటే ఇప్పుడు దేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆయన మహిమ ఉంటుంది, అక్కడ పవిత్రత ఉంటుంది, అక్కడ ఆరాధన ఉంటుంది, అక్కడ దేవుడు పూజలు అందుకుంటా అక్కడ గణపరచబడతా ఉంటాడు. అంటే ఇప్పుడు ఈ పనులన్నీ ఎక్కడ జరగాల్సిన పరిస్థితి ఉంది? మానవుల యొక్క దేహంలో ఈ పనులన్నీ కూడా జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ పరిస్థితులు నిజంగా మనలో జరుగుతున్నాయా లేదా అని చెప్పి వాక్యం ద్వారా మనందరం పరిశీలన చేసుకోవాలి. మన హృదయాన్ని దేవుడు సింహాసనంగా చేసుకొని మన హృదయం అనేటువంటి సింహాసనం మీద ఆయన కూర్చొని ఒక రాజుగా ఉండి మనల్ని పరిపాలన చేస్తా ఉన్నాడా లేదా? ఒకవేళ చేయట్లేదంటే ఎందుకు చేయట్లేదు? ఇది ఈ దేహం దేవుడు మనకిచ్చాడు కదా, ఈ దేహాన్ని ఆధారం చేసుకొని దేవుడు మనలో నివసించాలి కదా. ఆయన ఒక ఆలోచనకర్తగా ఉండి తన ఆలోచనల చేత ఈ దేహాన్ని ఈ లోకంలో నడిపించాలి కదా. నడిపిస్తున్నాడా అలాగా మనల్ని? రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు ఈ లోకంలో తన ఆలయంగా చేసుకొని ఆయన తన ఆలోచనల చేత ఆయనకున్నటువంటి పవిత్రత చేత ఈ లోకంలో మనల్ని నడిపించాలి. అయితే ఎంత రక్షింపబడినప్పటికీ కూడా మనం సంపూర్ణమైనటువంటి రక్షణ పొందలేదు కాబట్టి ఇదిగో ఒక తెల్ల చొక్కా వేసుకొని బస్ స్టాండ్ దాకో వేరే స్థలానికి మనం వెళ్ళొస్తే వేసుకున్నటువంటి తెల్ల చొక్కా ఉతికి మంచిగా ఇస్త్రీ చేసి వేసుకున్నటువంటి తెల్ల చొక్కా మళ్ళీ అలాగే ఉంటుందా?
ఉండదు, మురికి అంటుకుంటది. అలాగే ఈ లోకం కూడా పాపభూయిష్టమైనటువంటి లోకం. మనం దేవుడు మనల్ని రక్షించుకొని పవిత్రపరిచి తన రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచినప్పటికీ కూడా ఒక వ్యక్తి తెల్ల చొక్కా బజార్లోనికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా అయితే తప్పక చొక్కాకి మలినం అంటుకుంటుందో, ఇదిగో దేవుడు పవిత్రపరిచిన తర్వాత కూడా ఈ పాపభూయిష్టమైనటువంటి లోకంలో ఉన్నటువంటి మనకి పాపం అనేది అంటుకుంటానే ఉంటది. ఎందుకు అంటుకుంటదంటే మనం ఇంకా సంపూర్ణమైనటువంటి రక్షణ పొందలేదు. రక్షణలో మూడు భాగాలు ఉన్నాయి. ఏంటా మూడు భాగాలు అంటే, మొట్టమొదటిది పాపం యొక్క శిక్ష నుంచి మనం రక్షణ పొందాలి. రెండవది పాపం యొక్క శక్తి నుంచి రక్షణ పొందాలి. రెండవది పాపం యొక్క మనుగడ నుంచి రక్షణ పొందాలి. అయితే రక్షణలో మూడు స్టెప్పులు ఉన్నాయి, మూడు స్టెప్పులు, మూడు మెట్లు ఉన్నాయి. అయితే మనందరము రక్షింపబడినటువంటి మనందరం కూడా ఎక్కడ ఉన్నామంటే మొదటి మెట్టుని దాటి ముందుకు వచ్చి రెండో మెట్టు దగ్గర ఉన్నాం. ఏంటి మొదటి మెట్టు అంటే పాపం యొక్క శిక్ష నుంచి మనం రక్షణ పొందాం. అంటే పాపమునకు మన మీద ఏలుబడి లేకుండా ఆ శిక్ష, పాపం వలన వచ్చేటువంటి శిక్ష మన మీదకి రాకుండా దేవుడు మనల్ని తప్పించి వేశాడు. మనకు రావాల్సినటువంటి శిక్షను ఆయన భరించి ఆ కల్వరి శిలువలో, మనకు రావాల్సినటువంటి శిక్ష అంతటిని ఆయన భరించి ఆ కల్వరి శిలువలో దానికి వచ్చేటువంటి శిక్ష అంతటిని ఆయన తీసివేసుకున్నాడు. కాబట్టి ఇక పాపము మన మీద ఏలుబడి చేయలేదు, మనకి శిక్షను ఇవ్వలేదు పాపం. ఎందుకంటే దానికి రావాల్సినటువంటి శిక్ష అంతటిని ఎవరు తీసుకున్నారు? యేసుక్రీస్తు ప్రభు ఆ శిలువలో తీసేసుకుంటున్నాడు. కాబట్టి పాపంలో మొదటి మెట్టు మనం దాటి ముందుకు వచ్చేసాం. అదే పాప శిక్ష నుండి దాటి ముందుకు వచ్చి రెండవ స్టెప్ దగ్గరకు వచ్చాం. రెండవ స్టెప్ ఏంటి? పాపం యొక్క శక్తి నుంచి. ఈ లోకంలో, ఈ లోకమంతా పాపభూయిష్టమైనటువంటి ఈ లోకం పాపం. ఈ లోకంలో పాపం నిండిపోయి ఉంది. మన దినదినము పాపంతో పోరాటం చేయవలసినటువంటి వారమే. రక్షణ పొందిన తర్వాత కూడా పాపం మన మీద ఏలుబడి చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటది. ఇదిగో స్వయంగా దేవుడు దావీదు గురించి ఒక మాట చెప్తాడు. ఏంటా మాట? మొదటి సమూయేలు పదమూడు పద్నాలుగులో చూద్దాం.
గల
తన చిత్తానుసారమైనటువంటి
మనసు గల ఒకని కనుగొని ఉన్నాను.
మనస్సు గల ఒకరిని కనుగొన్నానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఎవరంట ఈయన? దావీదు. దావీదు ఎవరని చెప్తున్నాడు దేవుడు? నా చిత్తానుసారుడు అయినటువంటి మనుషుడు. అంటే నేను ఏ విధంగా అయితే తలస్తానో దానిని చేసేటువంటి వాడు నా సేవకుడైనటువంటి దావీదు అని చెప్పి స్వయంగా దేవుడే దావీదు గురించి చెప్తున్నాడు. అదే మాట అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా నా ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు అని చెప్పి దేవుడు స్వయంగా చెప్తాడు దావీదు గురించి. చూచారా, దేవుడు మనల్ని రక్తమిచ్చి వెలపెట్టి కొన్నాడు. ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. అయినప్పటికీ కూడా పాపం అంటుకోవడానికి అవకాశం ఉంటుంది, పాపంలో పడిపోవడానికి అవకాశం ఉంటుంది. స్వయంగా దేవుడు ఏ విధంగా అయితే ఆలోచిస్తాడో, దేవుడు ఏ విధంగా అయితే తలస్తాడో ఆ విధంగా తలచేటువంటి వాడే ఆయన మనసు కలిగినటువంటి దావీదు భక్తుడే ఇదిగో పాపంలో పడిపోయినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఆలోచించినట్లుగా ఆలోచించే మనుషుడే పాపంలో పడిపోయాడు. ఇదిగో దేవుడు పని కోసం ప్రత్యేకించబడినటువంటి మనుషుడు ఒక ఒక మనుషుడు ఉన్నాడు. నాజీరు చేయబడినటువంటి వాడు సంసోను ఉన్నాడు. సంసోను కూడా ఏమైపోయాడు? జారత్వంలోను వ్యభిచారంలోను పడిపోయినట్లుగా మనం చూస్తాం. మనం రక్షింపబడ్డామని అతిశయించడానికి లేదు ఈ లోకంలో. మనం రక్షింపబడ్డాం కరెక్టే, దేవుని రక్తంలో కడగబడ్డాం కరెక్టే, దేవుని యొక్క పరిశుద్ధతను పొందుకున్నాం కరెక్టే. అయినప్పటికీ తెల్ల చొక్కా వేసుకొని ఈ లోకంలోనికి వెళ్తే మురికి ఏ విధంగా అంటుకుంటుందో, ఈ పాప భూయిష్టమైనటువంటి ఈ లోకంలో కూడా మనకు మురికి అంటుకొని, పాపం అంటుకొని, దుష్టత్వం అంటుకొని, అతిక్రమము మనకు అంటుకొని మన వాళ్ళని దేవునికి దూరం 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 చేస్తా ఉంటుంది. కాబట్టి మనం పాపానికి దగ్గర అయిపోయి దానికి ఆకర్షితులమైపోయి ఎప్పుడు దేవునికి ఈ ఆలయాన్ని దూరం చేసేవారిగా ఉండకూడదు. ఎప్పుడైతే మనం పాపానికి ఆకర్షితులమైపోయి ఆనాడు దావీదు ఆకర్షితులు అయిపోయినట్టు, సంసోను ఆకర్షితుడు అయిపోయినట్టు, వారు ఒక పాపానికి ఆకర్షితులయ్యారు. అందరి మీద ఒకే రకమైనటువంటి ఆ అపవాది పనిచేస్తాడని లేదు. ఎవరెవరు ఏ విషయాల్లో బలహీనలో ఆ విషయాల్లో అపవాది వారిని పట్టుకుంటాడు. కొంతమంది డబ్బు విషయంలో బలహీనులు, కొంతమంది స్త్రీ విషయంలో బలహీనులు, కొంతమంది ఎదుటివారు ఎదిగితే ఓర్చుకోలేనటువంటి అటువంటి బలహీనత, కొంతమందికి కోపం అనేటువంటి బలహీనత, కొంతమందికి మత్సరం అనేటువంటి బలహీనత. ఎవరెవరు ఏ విషయాల్లో బలహీనలో అపవాది వాటిలో పట్టుకొని దేవుడు మన హృదయాల్లో నివసించకుండా దేవుడు మన హృదయంలో నుంచి వెళ్ళిపోయేలాగా చేస్తాడు. ఎందుకు వెళ్ళిపోతాడంటే దేవుడు ఆలయంలో ఎప్పుడైతే అపవిత్రత ఉంటుందో, ఈ దేహం అనేటువంటి ఆలయంలో ఎప్పుడైతే అపవిత్రత ఉంటుందో, పాపం ఉంటుందో, ఎప్పుడైతే కామకత్వము ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు ఉంటాయో, అప్పుడు దేవుడు ఈ హృదయం అనేటువంటి సింహాసనాన్ని ఆధారం చేసుకొని మన హృదయాల్లో ఉండడు. ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడే దేవుడు ఉంటాడు, కానీ అపవిత్రత ఉంటే దేవుడు అక్కడ ఉండడు. అందుకే ఇజ్రాయేల్ ప్రజలు దేవుని ఆలయంలో పాపం చేసినప్పుడు దేవుడు ఆ చేసినటువంటి పాపాలు అక్కడ యెహెజ్కేలు భక్తునికి చూపిస్తా ఉన్నాడు. ఇప్పుడు మనం చదువుకున్నట్లుగా యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో యెహెజ్కేలు భక్తుడిని తీసుకెళ్లి దేవుని ఆలయంలో జరుగుతున్నటువంటి పాపాన్ని యెహెజ్కేలు భక్తునికి చూపిస్తా ఉన్నాడు. ఏంటి ఆ పాపం అంటే, ఇదిగో ఉత్తరం వైపున బలిపీఠపు గుమ్మము లోపల రోషము పుట్టించి విగ్రహము నాకు కనపడింది. ఎక్కడుందంట విగ్రహం? ఏది?
బలిపీఠం దగ్గర ఉందంట. బలిపీఠం ఎక్కడ ఉంటుంది? దేవుని యొక్క ఆలయంలో పరిశుద్ధ స్థలంలో ఉండేటువంటి ఈ బలిపీఠం దగ్గర ఇజ్రాయేల్ ప్రజలు తీసుకొచ్చి ఏం పెట్టారు? విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఆరో వచనం మూడవ లైన్లో, నా పరిశుద్ధ స్థలమును నేను విడిచిపోనట్లుగా ఇజ్రాయేల్ ఇక్కడ చేయు అత్యధికమైన హేయకృత్యములను చూచితివా అని చెప్పి పదవచనంలో చెప్తున్నాడు. రాకెడు సకల జంతువుల ఆకారములను, హేయమైన మృగముల ఆకారములను, అనగా ఇజ్రాయేళ్ల దేవతల విగ్రహములన్నీ గోడ మీద చుట్టూను రాయబడి ఉన్నట్టు కనపడెను. ఆ తర్వాత పదకొండవ వచనం మొదటి లైన్ లో వాళ్ళు విగ్రహాలని గోడల మీద పెట్టుకొని ఆ పరిశుద్ధ స్థలంలో పెట్టి వాళ్ళు ధూపార్తి తీసుకొని ఆ ధూపాన్ని వాళ్ళు వేస్తా ఉంటే ఆ ధూపము చిక్కని మేఘం వల్లే ధూపము ధూప వాసన పైకి ఎక్కుతుందంట. చూచారా, దేవుని ఆలయంలో ఇజ్రాయేలు చేసేటువంటి పాపాలు ఆయన వరుస పెట్టి యెహెజ్కేలు భక్తునికి చూపిస్తా ఉన్నాడు. పన్నెండవ వచనం చివర్లో, ప్రతి వాడును చేయదాన్ని నువ్వు చూస్తున్నావు కదా, ఒకటి కాదు ఇద్దరు కాదు, దేవుడు ఆయన పిలిచి ఏర్పరచుకున్నటువంటి జనాంగం. ఇదిగో మేము కష్టంలో ఉన్నాం, మేము బాధలో ఉన్నాం అని చెప్పి మొర పెట్టుకుంటే ఆయన స్వయంగా దిగి వచ్చి ఏర్పరచుకున్నటువంటి జనాంగం, ఆయన నిబంధన నిబంధనలోకి తెచ్చుకున్నటువంటి జనాంగం, ఆయన పిలిచి ఏర్పరచుకున్నటువంటి జనాంగం, ఎంతో ప్రేమించినటువంటి జనాంగం, ఆయన నామాన్ని వారికి ఇచ్చినటువంటి జనాంగం చేస్తున్నటువంటి హేయ కృత్యాల్లో దేవుడు ఏకరువు పెట్టి యెహెజ్కేలు భక్తునికి చూపిస్తా ఉన్నాడు. పదమూడవ వచనంలో వీటిని మించిన అతి హేయమైన కృత్యములు వారు చేయుట చూచుతువని నాతో చెప్పెను. పద్నాలుగవ వచనంలో అక్కడ స్త్రీలు కూడా పాపం చేస్తున్నట్లు అక్కడ రాయబడి ఉంది. పదహారవ వచనం చివర్లో తూర్పునున్న సూర్యునికి వారు నమస్కారం చేస్తున్నారు. పదిహేడవ వచనం ఆఖరి నుంచి రెండవ లైన్లో దేశము బలాత్కారంతో నింపబడిందని చెప్పి దేవుడు వాపోతూ ఉన్నాడు. చూచారా, స్వయంగా ఇజ్రాయేల్ ప్రజలు దేవాలయంలో పాపం చేయడానికి తెగించారు. మరి మనం ఏ విధంగా ఉన్నాం? రక్షింపబడినటువంటి మనం మన దేహాన్ని దేవుడు నివసించేటువంటి పరిశుద్ధ స్థలంగానే ఉంచామా? లేకపోతే ఇందాక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం చివరిలో నా పరిశుద్ధ స్థలమును నేను విడచిపోనట్లుగా ఇజ్రాయేల్ను చేసినట్లుగా ఏ కృత్యాలను మనం చేస్తా ఉన్నామా? మన హృదయాన్ని సింహాసనముగా చేసుకొని దేవుడు మన హృదయాల్లో ఉన్నాడా? బల్లలో పాలు పంపులు పొందబోయే ముందు, దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్లే ముందు మనల్ని మనందరం పరీక్షించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు నాకు ఈ హృదయాన్ని తన ఆలయంగా ఇచ్చాడు. ఈ ఆలయంలో దేవుడు నా హృదయాన్ని సింహాసనంగా చేసుకొని ఈ సింహాసనం మీద ఆయన ఉండి, ఇదిగో ఆయన ఇక్కడ మహిమ పొందుతున్నాడా లేదా, దేహాన్ని నేను పాపానికి లోపరుచుకొని ఆనాడు ఏర్పరచబడినటువంటి వాడే దేవుడు హృదయాన్ని అనుసరించి నడిచేటువంటి దావీదు పాపంలో పడిపోయినట్లుగా నేను కూడా ఎక్కడైనా ఏ పాపంలో అయినా పడిపోయానా, వ్యభిచారంలో పడిపోయానా, దుష్కార్యంలో పడిపోయానా, మత్సరంలో పడిపోయానా, మాట్లాడే విషయంలో ఎక్కడైనా తప్పిపోయానా, నా హృదయ ఆలోచనలో నేను ఎక్కడైనా తప్పిపోయానా, ఇదిగో తెలియకుండా అనాలోచనగా ఎవరినైనా తోలనాడానా, ఏ విషయంలో నేను పాపం చేసి ఈ దేవాలయం అనేటువంటి దేవాలయంలో దేవుడు లేకుండా చేసుకున్నాను, లేదా దేవుడు ఉంటే మంచిదే, లేకపోతే మనందరం పరీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. నాజీరు చేయబడినటువంటి వాడు సంసోను కూడా తప్పిపోయాడు. మనం ఎవరూ తప్పిపోవడానికి అవకాశం లేదని గర్వంగా చెప్పుకోవడానికి లేదు. మనం ఎవరెవరు ఏ విషయాల్లో తప్పిపోయామో మనందరం పరీక్ష చేసుకోవాల్సినటువంటి వారుగానే ఉన్నాం. అయితే ఒకవేళ తప్పిపోయి ఉన్నట్లయితే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి బాగుగా గ్రహించున్నట్లు దానికి అర్థం చెప్పిరి.
వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థం చెప్పి
జనులందరూ ధర్మశాస్త్రపు గ్రంథపు మాటలు విని ఏడ్వ మొదలు పెట్టారంట.
మాటలు విని ఏడ్వ మొదలుపెట్టగా.
అయితే ఇక్కడ రాయబడినటువంటి సందర్భం ఏంటంటే, ఇజ్రాయేల్ ప్రజలు దేవాలయంలో స్వయంగా పాపం చేయటాన్ని దేవుడు ఓర్చుకోలేక వారిని శిక్షకు అప్పగించాడు. ఏంటా శిక్ష అంటే, వారిని బబులోనీలకు చెరగొనిపోయేలాగా దేవుడు బబులోనీల్ని లేవనెత్తాడు. ఇజ్రాయేల్ అందరినీ దేవుడు బబులోనికి చెరగా కొనిపోవడానికి అంగీకరించాడు. బబులోనీలు ఇజ్రాయేల్ పట్టుకొని చంపడానికి, వారిని బానిసలుగా చేసుకొని తీసుకుపోవడానికి ఒక కారణం ఏంటంటే, అనేక కారణాలు ఉన్నాయి. దేవునికి లోబడకపోవడం ఒకటి, సబ్బాతును ఆచరించకపోవడం ఒకటి, దేవుని యొక్క నిబంధనను వారు తృణీకరించడం ఒకటి, స్వయంగా దేవాలయంలోనే వారు పాపం చేయటం కూడా ఒకటి. అలా వారు దేవాలయంలోనే పాపం చేస్తా ఉన్నప్పుడు దేవుడు ఓర్చుకోలేక వారిని శత్రువుకు అప్పగించేశాడు. ఎవరా శత్రువు అంటే బబులోనీలకు అప్పగించేశాడు. ఆ బబులోనీలు వచ్చి ఆ ఇజ్రాయేల్ ప్రజలందరినీ చంపేశారు. ఎవరైతే మిగిలిపోయారో వారందరినీ బానిసలుగా చేసుకొని వారందరినీ తీసుకువెళ్ళిపోయారు. అయితే ఆ బానిసత్వంలో ఉండి వారు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మరలా వారందరినీ తిరిగి తీసుకువచ్చాడు. తిరిగి వచ్చినటువంటి ఆ ఇజ్రాయేల్ అందరూ ఎప్పుడైతే బబులోనీలు వారి మీద పడి వారిని చంపారో, ఆ చంపినప్పుడు ఆ యెరూషలేము యొక్క ప్రాంతం అంతా యుద్ధం జరిగినప్పుడు ఏమవుతుంది? ఆ పట్టణం అంతా నాశనం అయిపోతుంది, ఆ పట్టణం అంతా పాడైపోతుంది. బాంబులు బుల్లెట్లతో పట్టణం అంతా పాడైపోయినట్లుగా ఇజ్రాయేలీలని బబులోనీలు వారు చంపేటప్పుడు, చెరగా తీసుకువెళ్ళేటప్పుడు వారు ఆ యెరూషలేం పట్టణం మొత్తాన్ని నాశనం చేశారు. నాశనం చేసి ఆ యెరూషలేంలో ఉన్నటువంటి దేవాలయాన్ని కూడా వాళ్ళు పడగొట్టారు. పడగొట్టి వారందరినీ చెరగా కొనిపోయారు. అయితే దేవుడు కొన్ని సంవత్సరాలు ఆ శిక్షలో ఉంచిన తర్వాత వారు పశ్చాత్తాపడిన తర్వాత మరలా దేవుడు వారిని తీసుకొని వచ్చాడు. తీసుకురాబడినటువంటి వారు ఏం చేశారంటే పాడైపోయినటువంటి ఆ పట్టణాన్ని కట్టుకోవటం ప్రారంభించారు. పాడైపోయినటువంటి ఆ దేవాలయాన్ని పునరుద్ధరించడం ప్రారంభం చేశారు. ఆ దేవాలయాన్ని పునరుద్ధరించిన తర్వాత మరలా కట్టుకున్న తర్వాత వారందరూ కూడా దేవుణ్ణి ఆరాధించడానికి ఎజ్రా, నెహెమ్యా వీరందరూ కలిసి ప్రజలందరినీ పిలిపించి ఒక చోటికి పిలిపించి, ఇదిగో మనం పాడైపోయిన మన పట్టణాన్ని కట్టుకున్నాం, పాడైపోయినటువంటి మన ఆలయాన్ని కట్టుకున్నాం, దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. ఎందుకు మనకి శిక్ష వచ్చిందో మనం తెలుసుకోవాలంటే దేవుడు ధర్మశాస్త్రాన్ని మనకిచ్చాడు. దాన్ని మనందరం చదువుకొని దాన్ని మనందరం తెలుసుకున్నాం. తద్వారా దేవుని శిక్ష మన మీదకి రాకుండా దేవుని కృపకు మనం పాత్రలం అవుతామని చెప్పి అక్కడ జరిగినటువంటి సందర్భం. వారందరూ ఎజ్రా ఆ గ్రంథాన్ని స్పష్టంగా విని చదువుతా ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు దాన్ని గ్రహించి ఆ మాటలు విని ఏడవడం ప్రారంభం చేశారంట. ఎప్పుడైతే భక్తుడు నిలవబడి, ఇదిగో మనం ఇలా ఉండటం మూలాన దేవుడు మన మీదకి శిక్ష రప్పించాడు, ఇదిగో మనం ఇలా ప్రవర్తించడం మూలాన దేవుడు మన మీదకి శిక్షణ రప్పించాడు, మనం ఇలా చేయటం మూలాన ఇదిగో మన మీదకి శత్రువు దాడి వచ్చింది, మన ప్రాంతమంతా కొల్ల చేయబడింది, మనం అంతా దాసులుగా కొనిపోబడ్డామని చెప్పి ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని, దేవుడు వారికి ఇచ్చినటువంటి నిబంధనలను, ధర్మశాస్త్రాన్ని వారు చదవటం ప్రారంభం చేశారు, దానిలో ఉన్న భావాన్ని వారు అర్థం చేసుకోవటం ప్రారంభం చేశారు, అప్పుడు వారు విని ఏడవడం మొదలు పెట్టారంట. అయితే మనం కూడా ఈ దేవాలయాన్ని ఒకవేళ ఏ విషయంలో అన్న పాడు చేసుకుంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే దీన్ని రీస్టోర్ చేయాలి. అంటే ఆనాడు నెహెమ్యా ఏ విధంగా అయితే ఆ పాడైపోయినటువంటి దేవాలయాన్ని కట్టాడు, మరలా తిరిగి కట్టాడు, మనం కూడా ఈ దేవాలయాన్ని తిరిగి కట్టుకోవాలి. తిరిగి కట్టుకోవడం అంటే ఏంటి, ఎలా కడతాం? అదంటే ఇహలోక సంబంధమైనటువంటి దేవాలయం కాబట్టి ఇటుకలు పేర్చి అవి పేర్చి ఈ పేర్చి మరలా తిరిగి కట్టారు. ఈ దేహ ఈ దేహం అనేటువంటి దేవాలయాన్ని మరలా తిరిగి కట్టుకోవాలంటే ఏం చేయాలి? పాపంతో నిండిపోయినటువంటి హృదయాన్ని తీసివేసుకోవాలి. ఈ హృదయాన్ని తీసివేసుకోవడం మన వల్ల జరిగేటువంటి పని కాదు. ఎప్పుడైతే మనం వాక్యం చేత సంధింపబడతామో, ఎప్పుడైతే దేవుడు తన వాక్కును పంపించి మనల్ని సంధిస్తాడో, ఎప్పుడైతే ఈ వాక్యాన్ని మనం చదువుకుంటామో, అప్పుడు మనలో ఉన్నటువంటి ఆ పాప స్వభావం అంతా పోయి, ఆ పాప హృదయం పోయి మరలా మనలోనికి పవిత్రత వస్తుంది. ఎప్పుడైతే పవిత్రత వచ్చేస్తుందో మనలోనికి, ఆటోమేటిక్ గా దేవుడు మరలా మన హృదయం అనేటువంటి సింహాసనం మీదకి వచ్చేస్తాడు. ఇదిగో ఇప్పుడు ఆ లైట్ వెలగాలంటే మనం ఆ కరెంట్ ఉంటే స్విచ్ చేస్తే చాలు. స్విచ్ వేసి నువ్వు వెలుగు అని చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందులో ఆల్రెడీ కరెంట్ ఉంది కాబట్టి స్విచ్ చేస్తే అదేమవుతుంది, వెలుగుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనలో నుంచి పాపం పోతుందో ఆటోమేటిక్ గా మనలోనికి పవిత్రత వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే దేవుడు మరలా మన హృదయం అనేటువంటి సింహాసనం మీద ఉంటాడు. ఇదే మరలా మనల్ని మనం కట్టుకోవడం. భక్తుడైనటువంటి దావీదు పాపం చేసినప్పుడు దావీదు దగ్గరికి దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు. దావీదా, ఇదిగో నువ్వు ఇలా ప్రవర్తించావని చెప్పి దేవుడు చెప్పమన్నటువంటి మాటలు ఎప్పుడైతే ఆ ప్రవక్త దావీదు భక్తుడితో చెప్పాడో వెంటనే దావీదులో ఉన్నటువంటి పాప హృదయం పోయి వెంటనే ఒక కొత్త మారు మనసు వచ్చేసింది. మారు మనసు వచ్చినటువంటి వెంటనే దావీదు దేవుని యొద్ద క్షమాపణ కోరుకున్నాడు. మరలా దేవుడు దావీదుని ఏం చేశాడు? తిరిగి కట్టాడు. చూసారా, జక్కయ్య అప్పటి వరకు ఎంతో అన్యాయంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు జక్కయ్య దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పినప్పుడు వెంటనే జక్కయ్యలో కలిగినటువంటి మార్పుని మనందరం చూచాం. చూచారా, దేవుని వాక్యం మనలో మార్పు తెస్తుంది, మన హృదయాన్ని మారుస్తుంది. మనల్ని మనం తిరిగి కట్టుకోవడానికి, దేవుడు మరలా మన హృదయంలో ఉండడానికి, దేహాన్ని దేవాలయంగా చేసుకొని ఆయన్ను ఆరాధించడానికి మనకు ఒక యోగ్యత కలగజేసింది. కాబట్టి మనం గతించిన దినాల్లో ఈ దేహం అనేటువంటి దేవాలయంలో దేవుడు ఉండకుండా ఏ పాపం చేత దేవుణ్ణి బయటకు గెంటి వేశామో మనం వాక్యం చేత సరిచేసుకొని ఇదిగో మరలా మనం తిరిగి కట్టబడి ఒక నూతన హృదయంతో దేవుణ్ణి రేపు ఆరాధిస్తూ ఆయన బలలో పాలు పొందుదాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.